ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఈ జూలై నెల ఇరవై రెండో తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయగల రాజా, మీ ఘన ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన కాలమంతా జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినంలో ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ దినం మొదలుకొని నీ యొక్క కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని తండ్రి, ఉదయకాలం మొదలుకొని ఈ దినమంతా నీ యొక్క కృప కాపుదల మాకు దయచేయమని, నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, వివేకము గల మనసు తెలివిని సంపాదించును. సామెతల గ్రంథము పద్దెనిమిది అధ్యాయము పదిహేను వచనం. ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను గారు తెలియజేస్తున్నారు, వివేకము గల మనసు తెలివిని సంపాదించుకుంటుంది అనేసి ఎంతో జ్ఞానముతో ఈ మాటలు తెలియజేస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. వివేకం గురించి, జ్ఞానం గురించి, తెలివి గురించి మనం ఏ విధంగా నడుచుకోవాలో అనేది ఎంతగానో మనకి సొలొమోను గారు ఇక్కడ ఆయన యొక్క గ్రంథంలో లెక్కించినట్లు మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ వివేకము కలిగిన మనస్సు ఏమి సంపాదించుకుంటుందంటే తెలివిని సంపాదించుకుంటుందంట. కాబట్టి వివేకము గల మనస్సు మనం కలిగి ఉండాలి. వివేకముతో జ్ఞానముతో ఆలోచించే మనస్సు మనకి అనుగ్రహింపబడాలని దేవుణ్ణి అడిగేవారిగా మనం ఉండాలి. వివేకము గల మనసు తెలివిని సంపాదించుకుని తెలివిగా దేవునిలో జీవిస్తూ ఈ లోకంలో తెలివి కలిగి తెలివిని సంపాదించుకునే బిడలగా ఉంటారంట. కాబట్టి వివేకము గల మనసు నాకు ఇవ్వండి ప్రభా, జ్ఞానం కలిగిన మనసు నాకు ఇవ్వండి అయ్యా. తెలివిని నేను సంపాదించుకోవాలి, అజ్ఞానం వలన కాక, తెలివి లేకుండా కాక నేను జీవించకుండా మంచిగా తెలివి కలిగిన బిడలుగా మేము నీలో జీవించడానికి కృప చూపించండి. జ్ఞానమునివ్వండి, వివేకమునివ్వండి. జ్ఞాని అయిన సొలొమోను గారికి ఎట్టి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించి ఎట్టి తెలివినిచ్చారు, అట్టి తెలివిని అట్టి జ్ఞానాన్ని మాకు ఇచ్చి ఈ లోకంలో మేము నడుచుకోవడానికి కృప చూపించమని దేవుణ్ణి మనం అడిగితే దేవుడు తప్పకుండా వివేకము గల మనసు ఇచ్చి తెలివిని సంపాదించుకునే అట్టి జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఎంతోమంది ఎన్నో విధాలుగా తెలివిని ఈ లోకానుసారంగా సంపాదించుకుంటారు, కానీ అవన్నీ వ్యర్థం. దేవునిలో మనము తెలివి కలిగి ఉండాలి, వివేకం కలిగి ఉండాలి, మంచి జ్ఞానం కలిగిన బిడ్డలుగా మనం జీవించాలంట. కాబట్టి ఈ విధంగా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభ, మా మహా గొప్ప దేవానికి వందనాలు. ఈ దినాన మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. వివేకము గల మనసు తెలివిని సంపాదించును అని సెలవిచ్చి ఉన్నారు ప్రభా. అట్టి రీతిగా తండ్రి మేము తెలివిని సంపాదించుకునే బిడ్డలుగా ఉండడానికి ప్రతి ఒక్క బిడ్డ వివేకము గల మనసు కలిగి ఉండడానికి కృప చూపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. Praise lord.